Hello viewers, welcome to maintivlogs and chicharapidugulu channel. అందరికీ ముందుగా శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. అందరూ ఈరోజు శ్రీకృష్ణాష్టమి ఎలా చేసుకున్నారు? మేమైతే చాలా సింపుల్గా చేసుకున్నాము. పెద్ద హంగామాగా ఏం చేసుకోలేదు, కానీ చాలా సింపుల్గా మామూలుగా పూజ చేసుకుని ఒక స్వీట్ అనేది తయారు చేసుకున్నాము. ఆ సింపుల్ రెసిపీని మీకు కూడా చూపిస్తాం, చూడండి. ముందుగా రస్కులు తీసుకోవాలి. ఆ రస్కులను గట్టిగా ఉంటాయి కాబట్టి కొంచెం వాటిని మిక్సీలో వేసుకుని పౌడర్లా చేసుకోవాలి రస్కులను. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఆ రస్కులను పౌడర్లా చేసుకోవాలి మిక్సీలో వేసుకుని. ముందుగా కావాల్సిన పదార్థాలు జీడిపప్పులు, కిస్మిస్లు, నెయ్యి, యాలకులు, కుంకుమ పువ్వు, షుగర్. ఇవి కావాల్సిన పదార్థాలు ఈ రెసిపీ తయారు చేయడానికి. రస్కులు ముందుగా కొంచెం మందంగా ఉండే కళాయి పెట్టుకుంటే బెటర్. అందులో కొంచెం గీ వేసుకోవాలి. ఆ తర్వాత అందులో జీడిపప్పులు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అటు ఇటు తిప్పుతూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత జీడిపప్పులు బ్రౌన్ కలర్ ఫ్రై అయిన తర్వాత అవి తీసేసి అదే ప్యాన్లో కిస్మిస్లు కూడా వేయించుకోవాలి. కిస్మిస్లు కూడా ఫ్రై అయిన తర్వాత అదే ప్యాన్లో మనం ముందుగా తయారు చేసుకున్న rask పౌడర్ కూడా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. rask పౌడర్ వేయించినప్పుడు కొంచెం బాగా ఎక్కువసేపు తిప్పుతూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది. అడుగంటితే టేస్ట్ బాగోదు, టేస్ట్ పాడైపోతుంది. కాబట్టి బాగా ఫ్రై చేస్తూ తిప్పుతూ ఉండాలి. Rusk powder brown colour fry అయింది, కొంచెం లైట్గా స్మెల్ వస్తుంది. స్మెల్ వచ్చి కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. అప్పుడు rask బ్రౌన్ అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఆ పౌడర్ని వేరే గిన్నెలోకి తీసేసుకుని అదే గిన్నెలో టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకుని టూ కప్స్ షుగర్ వేసుకొని షుగర్ సిరప్ తయారైనంత వరకు ఆగి ఇంకో two glasses of water add చేసుకొని అందులోనే కొంచెం కుంకుమ పువ్వు, ఒక నాలుగైదు యాలకులను కూడా యాడ్ చేసుకోవాలి అదే వాటర్లో. అవి కొంచెం మరిగిన తర్వాత కొంచెం షుగర్ సిరప్ లాగా తయారైన తర్వాత అదే వాటర్లోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న రస్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఉండలు కట్టకుండా జాగ్రత్తగా తిప్పుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది, గడ్డలు గడ్డలుగా కట్టేస్తుంది. కాబట్టి బాగా తిప్పుకోవాలి. రస్క్ పౌడర్ కొంచెం దగ్గరికి వచ్చింది అనుకున్న తర్వాత అందులోనే కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం వేయించి పెట్టుకున్న కిస్మిస్లు, జీడిపప్పులు కూడా యాడ్ చేసుకోవాలి. అంతే, ఎంతో.